మీరు చూసే ఈ పువ్వులతోటి నేను ఈరోజు మీకు ఒక మంచి ద్రావణాన్ని చేసి చూపిస్తానండి. అది మన మొక్కలకి anti-bacterial గాను anti-fungal గాను పనిచేయటమే కాదు, చిగుర్లు కూడా చాలా బాగా వస్తాయండి మొక్కకి. నేను చూశాను, అది ఎట్లా చేయాలనేది మీకు చూపిస్తాను నేను. మీరు నాటు బంతి పూలైనా తీసుకోవచ్చు, హైబ్రిడ్ ఏవి తీసుకున్నా కూడా ఈ ద్రావణాన్ని చక్కగా చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఈ రేకలు అనేవి తీయండి. ఈ విత్తనాలు అవి ఉంటాయి కదా, అవి కట్ చేసేయండి. రేకల వరకే తీసుకోండి. దానికి సరిపడినట్టుగా వాటర్ అంటే నేనైతే 3 లీటర్లు తీసుకున్నాను. ఒక 2 నిమ్మకాయలండి నేను వేసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగా, కొంచెం శనగపిండి అంటే ఒక స్పూను. ఇవి మొత్తం కలిపేసి మీరు నీళ్ళలో పెట్టండి. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం తిప్పండి. 5 రోజులకి ఈ ద్రావణం అనేది రెడీ అయిపోతుంది మనకి మొక్కలకు పోసుకోవటానికి. 1:2 రేషియోలో వాటర్ తీసుకోండి. ఇది నేను ద్రావణం కలిపేశాను, మొక్కలకు కూడా పోసేస్తున్నాను. ఇది ఇస్తే కనుక మీకు మొక్కలకి చిగుర్లు కూడా చాలా బాగా వస్తాయి. ఇది